హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. చాలా మంది అయితే ఇందిరమ్మ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. అయితే ఇందిరమ్మ గురించి వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేశాను. దాదాపు 40 లక్షలకు పైగా ఈ ఇందిరమ్మ కోసం అయితే L1 L2కు సంబంధించి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. అయితే వీటికి సంబంధించిన లిస్ట్ అయితే మనకు నెక్స్ట్ మంత్ 2nd అయితే రిలీజ్ అవుతుంది. ఈ లిస్ట్ రిలీజ్ అయిపోయిన తర్వాత మనకు ఇందులోంచి అత్యంత నిరుపేదలు ఎవరైతే ఉన్నారో L1 నుంచి అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. ఈ L1 నుంచి తీసుకున్న తర్వాత అందులోంచి కొంతమందికి మన 5వ తారీఖు నుంచి 7వ తారీఖు మధ్యలో ఈ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ప్రొసీడింగ్ పేపర్స్ అంటే మంజూరు పత్రాలు పంపిణీ చేస్తారు. తర్వాత వచ్చేసి L2 గురించి చాలా మంది అడుగుతున్నారు. మన సబ్స్క్రైబర్స్ కూడా చాలా మంది కామెంట్ అయితే పెడుతున్నారు, అన్న మాకు ఇల్లు వస్తుందా రాదా, మా నేమ్ ఉందా లేదా అని. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను నా దగ్గర ఉన్న లిస్ట్ల ప్రకారం చాలా మంది L2లో ఉన్నారు. బట్ సీరియల్ నెంబర్ అయితే నేను చెప్పాను, ఎందుకంటే అది అఫీషియల్గా రిలీజ్ అవుతున్న తర్వాత మనమైతే సీరియల్ నెంబర్ చెప్పినా బాగుంటుంది. ఇప్పుడైతే మనం చెప్పలేము దాని గురించి. మీ నేమ్ అయితే 100% అయితే లిస్ట్లో ఉందండి L2లో ఉన్న వాళ్ళది ఒకటి. రెండోది వచ్చేసి మీకు నెక్స్ట్ మంత్ 15 తారీఖు తర్వాత ఈ డబుల్ బెడ్రూమ్ పంపిణీ కార్యక్రమం అనేది ఉంటుందని చెప్పేసి మనకు సమాచారం. ఎందుకంటే మీరు ఒకటి గమనించవచ్చు, ఏ యూట్యూబ్ ఛానల్కి అయినా సరే మన ఛానల్లో వీడియో పోస్ట్ అయిపోయిన తర్వాత వాళ్ళు చూసి వీడియోస్ అయితే చేస్తున్నారు. మీరు ఒకటి గమనించాలి, ఎందుకంటే మనం పర్టికులర్గా మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అధికారులతో మాట్లాడి ఒక కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం నేను చేస్తాను. ఎందుకంటే పేదవాడి జీవితాలతో మనం ఆడుకోకూడదు. ఎందుకంటే పాపం ఎంతో ఆశతో ఇళ్ళ కోసం అయితే ఎదురు చూస్తుంటారు కాబట్టి వాళ్ళకి ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో నేను వీడియోస్ అయితే చేస్తుంటాను. వ్యూస్ సబ్స్క్రైబర్స్ అంటే అది కామన్, అది ఎవరైనా చూస్తారు. బట్ మనకు సబ్స్క్రైబర్స్ వ్యూస్ ఇంపార్టెంట్ కాదు, మనకు జెన్యున్ ఇన్ఫర్మేషన్ 10 మందికి షేర్ చేయడం మాత్రమే మనం చేస్తుంటాం. L2లో ఎవరైతే ఉన్నారో మీకు డబుల్ బెడ్రూమ్ ఎప్పుడు పంపిణీ చేస్తారు ఏంటని నేను పర్టికులర్ ఇన్ఫర్మేషన్ అయితే తీసుకుంటాను, ప్రయత్నం చేస్తున్నాను. మనకు పర్టికులర్గా ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మీకు 100% మీకు ఎప్పుడు పంపిణీ చేస్తారు ఏంటని మరొక వీడియో అయితే చేస్తాను. మనకున్న ఇప్పుడున్న సమాచారం వరకు ఈ సెకండ్కు మాత్రం లిస్ట్ రిలీజ్ అవుతుంది. 5th to 7th మధ్యలో మాత్రం L1కు సంబంధించిన అర్హుల జాబితా సిద్ధం చేస్తారు. తర్వాత L2కు సంబంధించి ఎవరైతే అత్యంత నిరుపేదలు ఉన్నారో వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ పంపిణీ చేస్తామని చెప్పేసి మనకైతే ఇన్ఫర్మేషన్ వచ్చింది. అది నెక్స్ట్ మంత్ 15 తర్వాత ఉంటుందని చెప్పేసి, ఆ లోపు ఉంటే ఇంకా సంతోషం. బట్ అయితే మనకు 15 తర్వాత అని మాత్రం ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. ఇలాంటి మరెన్నో అప్డేట్స్కి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన వాట్సాప్ ఛానల్ కూడా జాయిన్ కండి. ఎందుకంటే నేను చాలా 1 వీక్ నుంచి మీకు చెప్తున్నాను, ఎవరు జాయిన్ కావట్లేదు. జాయిన్ అయితే మీకు ఈరోజు మార్నింగ్ కూడా లైవ్లోకి అయితే నేను వచ్చాను. మీరు కూడా లైవ్లో మీ డౌట్లు కానీ ఏమైనా ఉంటే నాతో మాట్లాడడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఒకసారి వాట్సాప్ ఛానల్ కూడా జాయిన్ కండి.
నేను లింక్ వచ్చేసి ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ఇస్తాను, కింద చూడండి. ఎందుకు అని నేను లైవ్ జాయిన్ కోమంటున్నాను అంటే, ఎట్ ఏ టైం మన వీడియోస్ మీకు రాకపోవచ్చు, చూడకపోవచ్చు. అదే వాట్సాప్లో పోస్ట్ చేసినా కూడా మీరు ఎక్కడున్నా కూడా ఒక నోటిఫికేషన్ రూపంలో మీరు చూసే అవకాశం ఉంటుంది వాట్సాప్ మెసేజెస్ చూసినప్పుడల్లా అని చెప్పేసి ఈ వీడియోస్ అయితే నేను చేస్తున్నాను. ఇంకొకటి, నెక్స్ట్ మీకు ఏమైనా డౌట్లు ఉన్నా కూడా నాకు ఎప్పటికప్పుడు అడగండి. నేను ఆల్రెడీ ఫోన్ నెంబర్ కూడా డిస్ప్లే చేసేవాడిని, కానీ ఏంటంటే నంబర్ ఆఫ్ సబ్స్క్రైబర్స్ కాల్ చేస్తారన్న ఉద్దేశంతో నేను వాట్సాప్ అయితే అందుబాటులోకి తీసుకొచ్చాను. ఇది ఆల్రెడీ చాలామంది సబ్స్క్రైబర్ దగ్గర నా పర్సనల్ నెంబర్ ఆల్రెడీ ఉంది, వాళ్ళతో డైలీ మాట్లాడతాను అవకాశం ఉన్నప్పుడల్లా. అయినప్పటికీ కూడా ఎట్ ఏ టైం అందరికి ఇచ్చుకుంటూ పోతే నేను డైలీ నేను కూడా జాబ్ చేసుకుంటాను, యూట్యూబ్ పైన ఆధారపడి నేను ఉండా కాబట్టి నేను కూడా జాబ్ చేసుకుంటూ మీకు ఒక పర్టికులర్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంటాను. అందుకనే మరొక విషయం ఏంటంటే మీకు అందుబాటులోకి వాట్సాప్ అయితే తీసుకొచ్చాను. మీకు డైలీ 1 అవర్ లైవ్ అనేది పెడతాను డైలీ. ఆ 1 అవర్ లైవ్లో మీరు ఏం అడగాలనుకున్నా అడగండి, నాకు తెలిసిన సమాచారం పక్కా సమాచారం అయితే మీకు షేర్ చేస్తుంటాను. Thank you for watching STV. అలాగే జాయిన్ కండి, మరీ మరీ చెప్తున్నా, వాట్సాప్లో జాయిన్ కండి. Thank you for watching STV.